Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన గుడ్ న్యూస్ అయితే చెప్పారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్తో పాటు వచ్చే సీజన్ కూడా డబ్బులు అయితే మన ఖాతాలో అయితే జమ చేస్తున్నామని మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రోజు శుక్రవారం అప్డేట్ వచ్చిన ప్రకారంగా రేపు శనివారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతవరకు అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. సో చాలామంది రైతు భరోసా గురించి ఎప్పటి నుంచి అయితే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే ఇది ఒక గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే రైతు భరోసా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసారు కాబట్టి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, దాని గురించి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. అదేవిధంగా కౌలు రైతులు కూడా చాలా ఆశతో ఎదురు చూస్తున్న కౌలు రైతులు కూడా గతంలో హామీ ఇచ్చారు. సో వాళ్ళు కూడా డబ్బులు వస్తుందా లేదని వాళ్ళు కూడా తెలుసుకోవాలనుకుంటున్నారు కాబట్టి ఈరోజు ఈ వీడియో అయితే చూడండి. మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే నేనైతే ఇస్తాను. వీడియో మాత్రం లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరైతే పొందవచ్చు, ఓకేనా? సో మొత్తానికి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఏదైనా మంచి పని చేసిందంటే ఒకటే రైతు రుణమాఫీ చేయడం తప్ప ఇంకేం లేదు. ఎందుకంటే రైతు భరోసా జూన్లో రావాల్సిన డబ్బులు ఇప్పుడు డిసెంబర్ ఏ 6వ తారీఖు వచ్చినా సరే ఇప్పుడు దాకా ఇవ్వలేదని రైతన్నలు అయితే చాలా వరకు అయితే మండిపడుతున్నారు. సో దీనిపైన వచ్చేసి స్పందించిన మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, రైతులు ఆవేదన చెందాల్సిన అవసరం అయితే లేదు. గతంలో మేము ఏదైతే హామీ అయితే ఇచ్చామో కాంగ్రెస్ పార్టీ తరఫున అవన్నీ హామీల ప్రకారంగా మేమైతే డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి ఈసారి రైతు భరోసా డబ్బులు ఏ రోజున వస్తుందంటే ఈ డిసెంబర్ అయిన తర్వాత జనవరి 2వ తారీఖు నుంచి ఎకరాల వారీగా విడుదలైతే చేస్తున్నామని మనకి సీఎంగా రేవంత్ రెడ్డి చెప్పారు. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే వానాకాలం సీజన్ వచ్చేసరికి మనకైతే డబ్బులు లేట్ అయింది. ఇప్పుడు యాసంగికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద కూడా మనం జనవరి ఆఖరి నుంచి లేదా ఫిబ్రవరి నుంచి కూడా ఆ పంటకు సంబంధించిన పెట్టుబడి సాయం కింద డబ్బులు కూడా ఇవ్వడానికి అయితే రెడీగా అయితే ఉన్నాం. మొత్తంగా చూసుకుంటే ఒక 15,400 కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుందట. సో మొత్తానికి ఈ డబ్బులు అనేది రైతన్నల ఖాతాలో 2 సార్లు అయితే వేయడం అయితే జరుగుతుంది. సో మొత్తంగా చూసుకుంటే ఈ డబ్బులు మనకి దాదాపు ఈ జనవరి 2వ తారీఖు నుంచి మొదలుపెట్టి సంక్రాంతి పండుగ అయ్యే వరకు పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వేస్తారట. అదేవిధంగా గతంలో ఇచ్చిన ప్రభుత్వం విధంగా ఇవ్వాలా లేదంటే కొన్ని మార్పులు ఏదైతే సబ్ కమిటీ రిపోర్ట్ అయితే ఇచ్చిందో ఆ రిపోర్ట్ ప్రకారంగా ఇవ్వాలని ఇంకోసారి అయితే క్యాబినెట్లో మాట్లాడుకున్న తర్వాత మనకి కన్ఫర్మ్ అయితే చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి చూసుకుంటే మనకి ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. సో నెక్స్ట్ వచ్చే నెల నుంచి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి కొంచెం వేచి ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. Thank you.